సార్ గుడ్ మార్నింగ్ వెల్కమ్ టు ప్రజా చైతన్యం సార్ గుడ్ మార్నింగ్ అండి సార్ నిన్న రాత్రి నుంచి జరిగిన సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ బ్రేకింగ్ న్యూస్ వచ్చే వార్తలు మనం చూస్తుంటే కానీ కనుక జగన్మోహన్ రెడ్డి ఇండియా చేరేటట్టు ఉన్నారు బాగా ట్రోల్ అవుతున్నాయి సార్ అది అది నిజమా ఎంతవరకు వాస్తవం అంటే ఈరోజు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం జరుగుతుంది కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అనేది కాంగ్రెస్ పార్టీలో కీ బాడీ ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో చేరే చర్చలు నడుస్తుందని లేదా వర్కింగ్ కమిటీ నుంచి అప్పీల్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి కానీ చర్చ నడుస్తుంది నిజానికి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఎప్పుడు కూడా అలాంటి తీర్మానాలు చేయదు అంటే వాళ్ళు చేర్చుకోవాలా వద్దా చేర్చుకుంటే వస్తారని కానీ తీర్మానం చేసి అప్పీల్ చేయదు కానీ ఎందుకు ఈ చర్చ నడుస్తుందంటే రెండు మూడు కారణాలు ఒకటి ఢిల్లీలో ధర్నా చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు పోయిన ధర్నా ఉద్దేశం ప్రధానమైంది ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పైన ఆఫీసుల పైన పైన దాడికి ఎదురే కానీ అక్కడ ధర్నా చేసిన పరిణామంగా వచ్చిన మద్దతు దాని పర్యవసనాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఒక సాఫ్ట్ కార్నర్ దేశంలో ఉన్న రాజకీయ పార్టీకి రావడం ద్వారా వారు ఇండియా కూటమికి వెళ్తారా అనేది రావడం ప్రైమ్ మినిస్టర్ గాని హోమ్ మినిస్టర్ గాని రాష్ట్రపతి కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం వల్ల ఇంకా పూర్తిగా అనే చర్చ కావడానికి కారణమైంది రెండో కారణం ఒక రియాలిటీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పాతికేళ్ళు సీరియస్ గా రాజకీయాల్లో ఉంటారు ఇప్పుడు ఆయనకి నాలుగురు ఎంపీలే ఉండొచ్చు లోక్సభలో కానీ ఇరవై తొమ్మిది ఎన్నికలు అనేది క్రూషియల్ ఎందుకంటే ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయింది ఇప్పుడు ఫలితాలు వరకు వచ్చేసినాయి జరగబోయే ఎన్నికలు అనే దానికంటే రాజకీయ అడుగులు ఉంటాయి రేపు యూపీఏ అధికారం రావాలన్నా ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ కి బయట నుంచి మద్దతు ఇచ్చే పార్టీ రావాలన్నా ఒక ఇరవై ఇరవై ఐదు సీట్లు ఉన్న పార్టీ అనేది కిరోలు పోషిస్తుంది దేశంలో ఆ రకంగా చూసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఓడిపోయినొచ్చు కానీ ఇరవై తొమ్మిదిలో గెలిచాడంటే ఈ వరుస క్రమం పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికలు చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఇంక ఇరవై ఇరవై ఐదు వస్తాయి మైలి ఆయన కూడా అలా వచ్చిన ఇరవై సీట్లు జగన్మోహన్ రెడ్డి చాలా పవర్ఫుల్ లీడర్ అవుతాడు ఢిల్లీలో అందుకని భవిష్యత్తు అవసరాల చూస్తే జగన్మోహన్ రెడ్డితో బాగుండాలి పై ఇంకొక ఇంకొక కేంద్ర రాజకీయాల్లో సీరియస్ గా ఉంటాడు అనేది ఆయన డిమాండ్ మార్కెట్ ని బట్టే డిమాండ్ ఉంటుంది జగన్ మార్కెట్ జగన్కున్న మార్కెట్ విలువ అది ఇది ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ రెండో పాయింట్ మూడో పాయింట్ ఏంటంటే కోరిక ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు జగన్ గారిని ప్రేమిస్తుంటారు అట్ ద సేమ్ టైం ఢిల్లీలో రాహుల్ గాంధీ బెటర్ అనుకుంటారు కారణం ఏంటంటే బీజేపీతో జగన్మోహన్ రెడ్డి గారు గుడ్ రిలేషన్స్ మెయింటైన్ చేసినా వాళ్ళు సరిగ్గా వ్యవహరించట్లేదు అనే అభిప్రాయం ఉంది మన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ధర పొత్తు పెట్టుకోవడం ఈ మొత్తం వ్యవహారాల్లో బీజేపీ అంత నమ్మదగిన పార్టీగా లేదు అనే అభిప్రాయం జన జగన్ ని ప్రేమించే వాళ్ళు ఉంది ఎంతైనా కాంగ్రెస్ నుంచి వచ్చిన పార్టీ కదా నాయకత్వం కదా ఆ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారితో వ్యవహరించిన తీరు పట్ల భిన్నాభిప్రాయాలు ఉన్నా కాంగ్రెస్ పార్టీ మొన్న సాప్ కార్నర్ ఆ పోల కానీ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ బీజేపీతో కన్నా రాహుల్ గాంధీతో ఉంటే బాగుంటుంది అనే భావన కూడా ఉంది ఆ భావన కూడా ఇట్లాంటి పోస్టు కారణం అవుతాయి కాబట్టి ఈ మూడు కారణాలు ఒకటి ఢిల్లీలో ధర్నాలు వచ్చిన పరిణామాలు జగన్ గారికి ఉన్న మార్కెట్ విలువ పొలిటికల్ మార్కెట్ విలువ మూడో పాయింట్ జగన్ ప్రేమించే వాళ్ళందరూ కూడా ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ఉంటే బెటర్ అనుకుంటారు కాంగ్రెస్ ఉంటే బెటర్ అనుకుంటారు ఈ మూడు కారణాల రీత్యా ఈ చర్చ నడుస్తుంది నో డౌట్ ఈ రోజుకి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి డెసిషన్ తీసుకోదు కాంగ్రెస్ పార్టీ కూడా తొందరపడదు ఇంకా సమయం ఉంది ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకు అవకాశం ఉంది వేయాలి కూడా అదేంటంటే ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు సింగల్ అనేది ఆంధ్రప్రదేశ్ లో మాట్లాడచ్చు కానీ దేశీయ రాజకీయాల్లో మంచిది కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ ధర్నా ద్వారా ఒక నిర్ణయం తీసుకోవాలి మనం ఓడిపోయి ఘోరంగా ఓడిపోయిన ప్రతికూల ఫలితాలు వచ్చి ఉన్నప్పుడు దేశ రాజకీయాల్లో అట్లా అడుగు పెడితే ఇంతమంది మద్దతు ఇస్తే ఎంత పెరిగింది కానీ మంత్రుల రాజకీయాల్లో ఎప్పుడు మంచిది కాదు అనేది జగన్మోహన్ రెడ్డి గారిలో నేర్చుకోవాలి రెండోది ఒంటరిగా ఉండకుండా జాతీయ రాజకీయ పార్టీల సపోర్ట్ తీసుకుంటే నైతిక మద్దతే కాదు రాజకీయం కూడా ఉంటుంది మన మార్కెట్ విలువ ఆంధ్రప్రదేశ్ కాదు దేశంలో ఉంది అనేది గుర్తించాలి ఒక మార్కెట్ లో ఒక వస్తువుకు విలువ ఉన్నప్పుడు అది షో లో ఉంటే చూడడానికి బాగుంటుంది కొంత పాలనగా అది మురిగిపోతుంది షో లో పెట్టుకుంటే మార్కెట్ ఆ వస్తువుకి అది ప్రజలకి లేదా అది వినియోగంలోకి వచ్చినప్పుడే వస్తువుకు విలువ ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మార్కెట్ ఆంధ్రప్రదేశ్ కే పరిమితం కాకుండా దేశవ్యాప్తం ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకుంటే ఆయనకి మంచిది రాష్ట్రానికి మంచిది కానీ జగన్మోహన్ రెడ్డి గారు దేశ రాజకీయాల్లో జరిగే పరిణామాలు తన పాత్ర తాను పోషించాలి జాతీయ రాజకీయాల్లో ఉన్న నేపథ్యంలో గమనిలో పెట్టుకోవాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీని గమనంలో పెట్టుకొని ఈ రాజకీయంలో నేను అనుకుంటే నా అంచనా ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకో బిజెపి కాకుండా ఈరోజు మమతా బెనర్జీ గారు కావచ్చు లేదా అఖిలేష్ యాదవ్ గారి కావచ్చు ఇట్లాంటి వాళ్ళు కాంగ్రెస్ తో గుడ్ రిలేషన్ మెయింటైన్ చేస్తే ఇండిపెండెంట్ గా ఉంటున్నారు కాబట్టి మమతా బెనర్జీ మార్గంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను అనుకుంటున్నాను అంటే అటు కాంగ్రెస్ లేదు బీజేపీ లేదు ఇండిపెండెంట్ గా ఉన్నాం కాంగ్రెస్ పార్టీతో ప్రధాన ప్రతిపక్షం కాటి ఇచ్చిపుచ్చుకునే అనుకున్నాం ఈ మూడు కారణాల దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇండిపెండెంట్ గా ఉంటారు ఒక మమతా బెనర్జీ బాటలో నడుస్తారు అని నేనైతే అనుకుంటున్నా సార్ పాలిటిక్స్ లోకి వెళ్తే కనుక నిన్న మనం పార్లమెంట్లో చూస్తే అనురాగ్ ఠాకూర్ ఎవరైతే బీజేపీ ఎంపీ ఉన్నారో రాహుల్ గాంధీ పైన వ్యాఖ్యలు చేశారు మీరు ఏ కులము అని అది ఎట్లా చూడవచ్చు సార్ అసలు కుల కులాలు అంటే పార్లమెంట్లో డిస్కషన్ చేయొచ్చా లేకపోతే అడగచ్చాగా పార్లమెంట్లో కానీ పార్లమెంట్లో కాదు భారత రాజ్యాంగం ప్రకారం కులం మతం ఇట్లాంటి వాటితో మా రాజకీయాలు కానీ విమర్శించదు చట్టబద్ధంగా శిక్షాకు అలానే ఆయన పార్లమెంట్లోనే మాట్లాడినారంటే అది అసహనంతో చేసిన వ్యాఖ్యలుగానే చూడాలి ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి ఏ కులం అంటే నాకు తెలిసేది బ్రాహ్మణుడో ఇంటికి ఉంటాడు అక్కడ కులం గడ తెలియదు వాళ్ళది ఇక్కడ నెహ్రూ కుటుంబాన్ని ఇందిరాగాంధీ కుటుంబాన్ని జాతీయ కులంగానే చూస్తారు జాతీయ అన్ని కులాలు మావాలనుకుంటారు ఎంత బలం అనేది వేసే వాళ్ళు కులం ముద్ర ఏ రోజు లేదు ముద్ర వేయాలని వాళ్ళు అనుకుంటే అది వాళ్ళకే నష్టం ఇప్పుడు ఇప్పుడు కులం ముద్రే ఉంటున్న కులు అంతా ఓన్ చేసుకుంటారు మిగతా కులాలేమి దూరం కాదు రాహుల్ గాంధీ గారు నువ్వు బ్రాహ్మణుడోని ఇంకోటి కూడా ముద్రేసేస్తే బహు వాళ్ళు ఇంకేమనొచ్చు వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తండ్రి రాహుల్ గాంధీ గారు కావచ్చు వాళ్ళ తల్లి గారు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏదైనా మాట్లాడదలుచుకుంటే ఇంకొకటి యాడ్ అవుతుంది కాబట్టి కులం పేరు ప్రస్తాంతం తప్పు అది అసహనంతో చేసిన రాజకీయం ఇలాంటి అసహనంతో చేసిన రాజకీయం చేస్తే ఒక దశ దారితో ఏమవుతుందంటే అది వాళ్ళకు ఆసత్తగా మారిపోతుంది ఎందుకంటే ఆ రాజకీయం రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు కొలు రాజకీయాలు చేస్తే ఎంటర్ అవుతాడు వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళ నేపథ్యం ఎప్పుడు చూసుకుంటారు వీళ్ళు రాజకీయాలు చేస్తే ఏమవుతుంది అది భూమి ర్యాంక్ అయ్యి మొత్తం పోయి లాభం చేసిన సార్ ఎందుకో పార్లమెంట్ చూస్తుంటే కనుక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఏపీ అసెంబ్లీ ఎట్లా నడిచిందో అట్లా నడుస్తున్నట్టు అనిపిస్తుంది సార్ ప్రతిపక్షం నీ ఎప్పుడు కూడా డిఫెన్స్ లో పెట్టి కులాల గురించి లేకపోతే అక్రమంగా గతంలో జరిగిన అంశాలన్నీ మాట్లాడుతూ ఉన్నారు అది సిమిలర్గా ఖితంగా ప్రతిపక్షం బలపడతా ఉంది లోక్ సభలో అనేది క్లియర్ గా అర్థమైంది మీకు ప్రతిపక్షం బలపడినప్పుడు ఏమవుతుందంటే ఇట్లాంటివి వస్తాయి రాహుల్ గాంధీ గారు బలపడ్డాడు వ్యక్తిగతంగా బలపడ్డాడు పార్టీ బలపడింది ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి తేడా ఇరవై లేదు కదా కాబట్టి బీజేపీ అంత మెజారిటీ లేదు కాబట్టి అసహనాలు అనేవి వస్తాయి ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని సాధారణంగా విమర్శించే వాళ్ళు ఇప్పుడు అసాధారణంగా విమర్శిస్తున్నారు తీవ్రంగా అటాకింగ్ మోడ్ లోకి వెళ్తున్నారు అంటే కాన్ఫిడెన్స్ పెరిగింది మేము రెండు తొమ్మిది ఎన్నికల్లో కొట్టగలము నరేంద్ర మోడీ గారిని ఓడించగలము అనే కాన్ఫిడెన్స్ అంటే ప్రతిపక్షంలో పెరిగింది కాబట్టి వాళ్ళు ఆ రకంగా నిర్మాణాత్మక వస్తున్నారు వీళ్ళు రెండుసార్లు అధికారంలోకి వచ్చినటువంటి అహం ఉంది భవిష్యత్తులో ఏమవుతుంది భయం అహం భయం రెండు ఒకేసారి వచ్చినప్పుడు ఇట్లాంటివి ఎవరైతే పోగలు వస్తాయి అది బహుశా బీజేపీ కొంతమంది మంత్రుల్లో అది వాళ్ళకే నష్టం అనేది అర్థమవుతుంది ప్రతిపక్షాన్ని ఎక్కువ టార్గెట్ చేస్తా అంటే లో పడుతున్నారు అర్థం right here thanks for the updates for today thank you for joining us